హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తల్లికి వందనం పథకంపై తాజా సమాచారాన్ని గురించి మాట్లాడుకోబోతున్నాం. ముఖ్యంగా ఏపీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు చేసినటువంటి ప్రకటన గురించి చర్చించుకోబోతున్నాము. మీరు ఈ పథకంపై మరింత తెలుసుకోవడానికి ఆసక్తిగా ఉన్నట్లయితే ఈ యొక్క వీడియోను పూర్తిగా చూడండి. మీరు మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చేయటం ద్వారా మీరు కొత్త వీడియోలను నోటిఫికేషన్ రూపంలో పొందుతారు. మనం లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళి ఈ పథకంపై ఉన్నటువంటి గందరగోళాన్ని గురించి చూసేద్దాం. ఏపీలో కూటమి ఇచ్చినటువంటి హామీలలో తల్లికి వందనం అనేటటువంటి పథకం కీలకమైనది. అయితే ఈ పథకంపై కొంతకాలంగా చర్చ జరుగుతూ ఉంది. ఈ పథకం ఎంతమందికి వర్తిస్తుంది అనే అంశంపై గందరగోళం అయితే ఏర్పడింది. అయితే తాజాగా ఏపీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఈ యొక్క తల్లికి వందనం పథకంపై క్లారిటీ అయితే ఇచ్చారు. ఈ రోజున శాసన మండలిలో తను ఏం చెప్పారయ్యా అన్నట్లయితే, ఈ పథకం గురించి ఎవరూ టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదన్నారు. తల్లికి వందనం పథకానికి సంబంధించిన విధి విధానాలను రూపొందిస్తున్నామని లోకేష్ గారు ప్రకటించారు. తాము ఎన్నికల్లో హామీ ఇచ్చినట్లుగా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుంది అని స్పష్టం చేశారు. ఒక తల్లికి చదువుకునేటటువంటి పిల్లలు ఎంతమంది ఉంటే అంతమంది ఈ యొక్క పథకానికి అర్హులేను. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో చదివేటటువంటి విద్యార్థులతో పాటు ప్రైవేటు పాఠశాలలో చదివేటటువంటి విద్యార్థులు కూడా ఈ యొక్క పథకానికి అర్హులేనన్నటువంటి విషయాన్ని కూడా తను తెలియజేశారు. విద్యార్థి ఎక్కడ చదివినా కూడా ఈ యొక్క పథకానికి అర్హుడే అన్నట్లయితే ఈ రోజున నారా లోకేష్ గారు అయితే తెలియజేశారు. అదేవిధంగా తల్లికి వందనం పథకం ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి ఇస్తామని ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అయితే హామీ ఇచ్చింది. దానికి కట్టుబడి ఉన్నట్లు అయితే లోకేష్ గారు ఈ రోజున తెలియజేశారు. అదేవిధంగా లోకేష్ గారు మరొక విషయాన్ని కూడా చెప్పారు. తను ఏం చెప్పారయ్యా అన్నట్లయితే, ఎలక్షన్లో భాగంగా నేను పాదయాత్ర చేసే టైంలో చాలామంది తల్లులు అయితే లోకేష్ గారికి తమ యొక్క సమస్యలను గురించి తెలియజేసుకున్నారు. అందులో భాగంగా తను విన్నటువంటి ఒక సమస్యను గురించి తెలియజేస్తూ, చాలామంది తమ బ్రతుకు తెరువు కోసం కార్లను కొనుక్కున్నారు, అద్దెకి తిప్పుకోవడం కోసం బ్యాంకులో లోన్ల రూపాన కొన్నారు. కానీ గత ప్రభుత్వం వాళ్ళకి కార్లు ఉన్నటువంటి ఒక కారణంతో తెల్ల రేషన్ కార్డులను తొలగించి వారిని ammavodi పథకానికైతే అనర్హులుగా భావించింది. తద్వారా మాకు అన్యాయం జరిగినది. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు మాకు న్యాయం చేయాలి అని అయితే చాలామంది తమ యొక్క సమస్యలనైతే లోకేష్ గారి దృష్టికి తీసుకువచ్చారు. పాదయాత్ర సమయంలో దీనిని కూడా లోకేష్ గారు ప్రస్తావించారు. దీనిపై కూడా విధి విధానాలను రూపొందించి మేము ఎంతోమంది విద్యావేత్తలతో చర్చించి, మేధావులతో చర్చించి ఈ యొక్క విద్యార్థుల యొక్క అటెండెన్స్ అనేటటువంటిది ప్రభుత్వ పాఠశాలల్లో ఎక్కువగా వచ్చే విధంగా అయితే మేము చూస్తున్నాము. ఇటు విద్యా ప్రమాణాలను అయితే మార్చి గత ప్రభుత్వం అయితే విద్యా వ్యవస్థను గందరగోళం చేసింది. దీని ద్వారా దాదాపుగా 75,000 మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలలను వదిలిపెట్టి ప్రైవేటు పాఠశాలలకు వెళ్తున్నట్లు మేము గమనించాము. దీనిపై మేము చర్చలు జరుపుతున్నాము. దీనిపైన తుది నిర్ణయాన్ని తీసుకునే త్వరలో అయితే మేము కొత్త విధి విధానాలను ప్రకటిస్తాము. అదేవిధంగా ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి తల్లుల ఖాతాలలో డబ్బులను జమ చేయటం అనేటటువంటిది వచ్చే సంవత్సరం నుంచి అయితే ప్రారంభిస్తున్నట్లు అయితే లోకేష్ గారు ఈరోజు మనకి స్పష్టం చేశారు. ఈ సంవత్సరానికి గాను తల్లులకు అయితే ఈ యొక్క తల్లికి వందనం డబ్బులు అయితే లేనట్లయితే వీడియో చివరిగా మీరు ఈ వీడియోను ఆసక్తిగా వీక్షించి ఉండాలని ఆశిస్తున్నాము. తల్లికి వందనం పథకంపై ఉన్నటువంటి సమాచారంతో పాటుగా విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు చేసినటువంటి ప్రకటనల వివరాల గురించి అయితే మనం ఈ వీడియోలో తెలుసుకున్నాము.